విశాఖపట్నం పెదవాల్తేర్ పంపాన వంశస్థులు శ్రీ పంపాన కిషోర్, శ్రీమతి దివ్య జన్మదినం సందర్భంగా వృద్ధులకు, నిరుపేదలకు అన్నప్రసాదం, పండ్లు పంపిణీ. సమాజ సేవకుడు Red Cross Society life member Shri Pampana Anand ఆధ్వర్యంలో విశాఖపట్నం రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకు, వృద్ధులకు, అనాథులకు అన్న సమర్పణ అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో కిషోర్, దివ్య దంపతులు, పద్మిని, సుధారాణి, కిషన్, అనూష, నిహారిక, హిరణ్య, గీతిక, పంపాన ఆనంద్, సొసైటీ నిర్వాహకులు మురళీ గారు పాల్గొన్నారు.
ఈరోజు పంపాన కిషోర్ వాళ్ళ శ్రీమతి పంపాన దివ్య జన్మదిన సందర్భంగా ఈరోజు షెల్టర్లో ఉన్న నిరాశ్రయులందరికీ అన్నదానం చేస్తున్నారు. వారు మరెన్నో జన్మదినోత్సవాలు చేసుకొని ఇటువంటి సేవా కార్యక్రమాలు పాల్గొవాలని ఆ భగవంతుని వేడుకుంటూ అందరూ ఒకసారి చెప్పండి, అన్నదాత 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 సుఖీభవ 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 సుఖీభవ.